హాయ్ అండి, అందరికి నమస్తే. శ్రీ బసవలింగ కర్రీ పాయింట్స్ అండ్ మిల్స్లో ఈరోజు సాయంత్రం కర్రీస్ ఏంటో చూసేసుకుందాం రండి ఫ్రెండ్స్. ఈరోజు కర్రీ వచ్చేసి టమాటా పప్పు, పాలకూర పప్పు, సాంబార్, పన్నీర్ కర్రీ, కాకరకాయ ఫ్రై, ఆలుగడ్డ ఫ్రై, క్యారెట్ ఫ్రై, ఆలు chana masala curry, meal maker curry, white rice, చపాతీలు. అంతేనండి శ్రీ బసవలింగ కర్రీ పాయింట్స్ అండ్ మిల్స్లో ఈరోజు సాయంత్రం కర్రీస్ అయితే ఇవేనండి. వీడియోని లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. వీడియోస్ వస్తూనే చూస్తూనే. కొత్తగా చూస్తున్న ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.